హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి పండు అయితే లేచి స్నానం చేశాడు, స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. కానీ నేను ఇంకా పిండ్లు అయితే వేస్తున్నా అండి. ఇడ్లీకి అట్టుకి నైట్ పూట పిండ్లు అయితే అంటే పప్పులు అయితే పోసాను. ఇంకా అవైతే మార్నింగ్ రుబ్బుతున్నాను. ఇడ్లీకి అయితే నేను ఈ రవ్వ అయితే వాడతానండి. ఈ రవ్వ అయితే తెలుసు కదా అందరికీ, నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు. నేను మిల్లెట్స్ రవ్వ అయితే వాడతాను, ఇడ్లీ రవ్వ. మిల్లెట్స్ తెచ్చి ఒక 5 రకాలు సాములు, అరికెలు అవన్నీ కలిపి పట్టిస్తానండి ఇడ్లీ రవ్వగా. అదైతే వాడుకుంటాము మేము. ఇంకా బయట ఇడ్లీ రవ్వ అయితే కొనమండి. ఇంకా పప్పు అయితే నిన్న వీడియోలో చూశారు కదా, నేనైతే జల్లిచ్చేసి సెరిగాను. సగం పప్పే ఇంకా సెరిగా అండి, ఇంకా సగం అయితే సెరగాలి. ఇంకా సరే ఆ బకెట్లో ఉన్నంత వరకు సెరిగాను, ఇంకా అంతవరకు అయ్యింది. ఇంకో బకెట్ పప్పు అయితే ఉంటుంది, అది కూడా సెరగాలి. సరే ఎండ అయితే బాగా వేస్తుంది, ఎండలో ఎండపోద్దాం అని చెప్పేసి క్లాత్ అయితే వేసి ఎండబోస్తున్నానండి. ఎండ అయితే అసలు బీభత్సంగా వేస్తుందండి. వేసవకాలం గుర్తొస్తుంది, వేసవకాలంలో రైట్ అనిపించింది, అంతకన్నా ఎక్కువ బాగా వేస్తుంది ఎండ అయితే. 2 రోజులు ఎండలో పోసామంటే పప్పు అయితే చక్కగా ఎండిపోయిద్దండి. ఇంకా డబ్బాకైతే ఎత్తుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఎండలో అయితే పోస్తున్నాను. ఏదైనా పప్పు పాడవకుండా చూసుకోవాలండి. మినుములు తెచ్చాం కదా, కొంచెం పాడైనట్టు అనిపిస్తాయి అని చెప్పేసి పప్పు అయితే ఆడిచ్చేసాము. చెరిగి ఇంకా జల్లిచ్చి చెరిగేసాను కాబట్టి ఇప్పుడు బాగానే ఉంది. ఎండలో అయితే 2 రోజులు పోసుకుంటే సరిపోతుంది. మీరు నా వీడియోస్లో చూశారు కదండి, మా చేలో మిరపకాయ లాగుతున్నారు, పొలం అయితే వెళ్ళానని చెప్పేసి ఇంకా అప్పుడు తెచ్చుకున్నామండి మినుములు అయితే. అవైతే ఎండబెట్టేసి కిందకైతే వచ్చాయండి. పాలు అయితే వచ్చినాయి, పాలు అయితే కాసేసాను. గిన్నెలు అవి సర్దుతున్నా అండి, కొంచెం గిన్నెలు అయితే తోమేసుకున్నాము. ఇంకా అన్నీ ఖాళీ చేస్తున్నాను. టిఫిన్ అయితే చేస్తాం కదండి. టిఫిన్ చేయంగా ఇంకా బీరకాయ టమాటా చట్నీ అయితే టిఫిన్ కింద చేశాను. ఇంకా టిఫిన్ అయితే చేసాం కదా, మిగిలిన చట్నీ ఇంకా నేను చిన్న బాక్స్లోకి అయితే తీసుకుంటున్నాను. పండు వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. పండు అయితే ఇంటి దగ్గరే ఉన్నాడండి, ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇక అన్నీ సర్దేసి షింకులు అయితే వేస్తే సరిపోతుంది. ఇక వాళ్ళ డాడీ వెళ్తా అంటే మా వారు వెళ్తా మటన్ అయితే తీసుకొచ్చారు. వెల్లుల్లిపాయ తీసుకొచ్చారండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి పావు కేజీ వెల్లుల్లిపాయ వచ్చేసి 110 రూపాయలు అట్లా ఉంది రేటు ఆ ప్యాకెట్ మీద. ఇంకా వెల్లుల్లితో పాటు ఇంకా అల్లం కూడా తీసుకొచ్చారండి. అల్లం కూడా ఒకసారి తెప్పించుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా కదా. అదివరకు అయితే నేను ఇసుక ఒక డబ్బాలో వేసి డబ్బాలో పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఇసుకది వాడతలే, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మటన్ అయితే తీసుకొచ్చారండి. ఇక మటన్ తీసుకొచ్చారు కదా, ములక్కాయ కలిపి వండుదామని చెప్పేసి అనుకుంటున్నాను. మటన్లో దోసకాయ వేసుకున్న బాగుంటుంది. ఈరోజు అయితే నేను ములక్కాయ వేసి వండుదాం అనుకుంటున్నాను. వంట అయితే బిగించేసే ముందు ఇక స్టవ్ అయితే కడుగుతున్నానండి. మార్నింగ్ ఎప్పుడు మార్నింగ్ టైము ఇంకా టీ పెట్టుకునే ముందే నేను స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఈరోజు అయితే చేయలేదు. ఇంకా అట్లాగే టిఫిన్ అయితే వేసేసాను. ఇంకా గిన్నెలన్నీ షింక్లో వేసా కదా, స్టవ్ కూడా క్లీన్ చేసేసి గిన్నెలు కడిగేసుకుంటే అక్కడికి ఒక పని అయిపోద్దని చెప్పేసి స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా వంట అయితే చేయాలి. కూర అయితే తీసుకొచ్చారు కదా, ఇక ములక్కాయ ఇంకా మటన్ అయితే కూర అయితే వండాలి. అల్లం నిలవ ఉండట్లేదండి, ఎక్కువ తీసుకున్నా సరే నిలవ ఉండట్లేదు ఎందుకో మరి. పైకి బాగానే ఉంటుంది కానీ లోపలైతే నీరెళ్ళి వచ్చినట్టుగా అట్లా కుళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసి తెచ్చుకోవాల్సి వస్తుంది అల్లము. ఇక రైస్ అయితే కడిగి పెడుతున్నాను. రైస్ మేము రైస్ ఇంకా మిల్లెట్స్ అయితే వాడతాం కదా, ఈరోజు అయితే నాన్ వెజ్ అని చెప్పేసి మిల్లెట్స్ అయితే వేయలేదండి, ఉట్టిగా రైస్ అయితే కడిగి పెడుతున్నాను. పండు అయితే ఇంటి దగ్గర ఉన్నాడని చెప్పా కదా, ఇంకా వాడైతే ఇష్టంగా తింటాడు నాన్ వెజ్, ఇంక అందుకని చెప్పేసి మిల్లెట్స్ కలపలేదు. రైస్ కుక్కర్లో పెట్టేదాన్నండి. రైస్ కుక్కర్ అయితే కడగాల్సి ఉంది, ఇంకా మేమిద్దరమే కదా అని చెప్పేసి గిన్నెలో అయితే కడిగి పెట్టేసా రైసు. ఇక మటన్కి ఉల్లిపాయ అయితే కోసుకుంటున్నానండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నా కదా, మటన్ కర్రీకి అయితే ఉల్లిపాయలు తీసుకొని కోస్తున్నాను. 2 డేస్ బ్యాక్ అయితే పెట్టా కదండి ఒక వీడియో అయితే, చేపలు చిన్న చేపల కర్రీ అని చెప్పేసి. ఇంకా వీడియోలో కనిపించింది కదా షాబు గారు మా ఫ్రెండ్ అండి. వాళ్ళ మమ్మీకి అయితే బాగోలేదు తనకి, ఎందుకంటే తను ఆలోచన పెట్టుకుందండి. ఈ రోజుల్లో ఆలోచన అనేది ఉండకూడదు, హెల్త్ మీద చాలా ప్రభావం అయితే చూపించిద్ది. ఏది ఎట్టపోయినా మనకి కొంచెం ఆలోచన తగ్గించుకోవడం చాలా మంచిది. లోకంలో ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మనం ఆలోచన పెట్టుకుంటే అది మళ్ళీ మనకి హెల్త్ పరంగా మళ్ళీ దెబ్బతింటుంది, తర్వాత మనకే బాధ కదండి. ఎవరో ఏదో అనుకున్నారని చెప్పేసి తనైతే చాలా బాధపడి తనకి ప్రాణం అయితే బాగాలేదు, ఆరోగ్యం బాగోలేదు. అందులోనూ పెద్ద వయసు ఆవిడ. లోకం పోకడే అట్లా ఉందండి. ఈ లోకంలో మనుషుల నైజం ఏంటో తెలుసండి. మన ముందు ఒక మాట, మన వెనుక ఒక మాట మాట్లాడతారు. మన ముందు పొగుడుతారండి, మన వెనక తిట్టడం, మనం బాగుంటే ఏడవటం, బాధపడుతుంటే నవ్వటం, మనతో తీయగా మాట్లాడినట్టే మాట్లాడతారండి, మన వెనక వెన్నుపోటు పొడవటం. ఇవే అండి ఈ రోజుల్లో మనుషుల యొక్క నైజము. ఈ ప్రపంచం ఎటుపోతుందో ఏమో తెలియదు. ఇక్కడైతే ఉల్లిపాయలు అవి కట్ చేశానండి. ఇంకా అల్లం అయితే పైన పీల్ తీసేసాను, మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. పండు అయితే లోపల టీవీ చూస్తూ ఉన్నాడు, బయటకైతే వచ్చాడు, ఏంటో మాట్లాడుతున్నాడు. ఇంకా వాడితో మాట్లాడుతూ వంట అయితే చేస్తున్నానండి.
ఈ రోజుల్లో మటుకి ఎవరేమనుకున్నా సరే మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ పోవటమే అండి. ఎవరికో దడిసి ఏదో చేస్తే మనం బతకలేము. భయపడినన్నాళ్ళు భయపెడుతూనే ఉంటారు. మనకి విలువ ఇచ్చిన వాళ్ళ దగ్గర మనము వినయంగా మాట్లాడవచ్చు, కానీ విలువ ఇవ్వని చోట మనము ఏం మాట్లాడకపోవటమే మంచిది. ఇంకా ఉల్లిపాయ అయితే వేసా కదండి, మగ్గుతుంది. మిక్సీ జార్లో ఇంకా మసాలాలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయ అయితే కోసి వేసాయండి. ఉల్లిపాయ అయితే మగ్గుతుంది కదా. ఇక ములక్కాయ మటన్ అయితే మా ఇంట్లో అందరం ఇష్టంగా తింటామండి. ఏదైనా సరే మటన్లో కలకలుపుగా ఏదన్నా వేస్తే వెజిటబుల్ బాగానే ఉంటుంది. ముఖ్యంగా నేను ఎక్కువగా వండేది ఏంటంటే మటన్ దోసకాయ, మటన్ ములక్కాయ. టీవీ చూసినంతసేపు చూసాడండి. ఇంకా బ్యాగ్ వేసుకుని బయట కూర్చున్నాడు, ఏంటో రాయాలంట కూర్చున్నాడు. నాతో మాట్లాడుతా ఇంకా కబుర్లు చెప్తా ఇంకా పని అయితే చేసుకుంటున్నాడు. నా పని నేను చేసుకుంటా ఉన్నాను అనమాట. ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతుంది, కలుపుతున్నాను. తను పాపం ఎవరో ఏంటో అన్నారని చెప్పేసి పెద్ద ఆవిడ మనసుకు తీసుకొని తన ఆరోగ్యం అయితే పాడు చేసుకుంటుంది. వదిలేసేయాలండి. ఈ రోజుల్లో ఎవరేమనుకున్నా సరే వదిలేస్తేనే బతకగలుగుతాము. పాడయ్యేది ఆలోచన చేసామనుకోండి, ఎవరో ఏదో అన్నారని పాడయ్యేది మన హెల్తేను. హెల్త్ బాగోపోవటం వల్ల కుటుంబం కూడా బాధపడాల్సి వస్తుంది కదా. ఇంకందుకని చెప్పేసి ఎవరు ఏమనుకున్నా వదిలేయటం మంచిది. శారీరక హింస కన్నా కూడా మానసిక హింస అనేది చాలా డేంజర్ అండి. ఇక మసాలాలు అయితే పడుతున్నాయండి, మిక్సీలో వేస్తున్నాను. చెక్క లవంగాయి ఇవి అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసామంటే ఉల్లిపాయ చక్కగా ఫ్రై అవుద్ది. ఇక మటన్ అయితే వేసేసా కదండి. మటన్ కూడా వేసిన తర్వాత మటన్ తాలూకా వాటర్ అయితే వస్తుంది. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం మటన్ అయితే మగ్గబెట్టాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ అయితే వేసుకోవాలి. మనం అల్లం అయితే జార్లో ముక్కలు కోసి వేసాం కదండి మిక్సీ జార్లో. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే బాగున్నాయండి. వెల్లుల్లిపాయ చాలా అసలు చచ్చిపాయ అనేది ఏది లేదు, చక్కగా నీట్గా మనకి బాగుంది పాయి కూడా. ఇక అవైతే వేసుకోవాలి. ఇంకా చెక్క లవంగాయ కూడా వేసుకుంటున్నాను. ఈ లోకంలో చెడ్డవాడిని కనిపెడతాం చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే చెడ్డవాడు కూడా మంచివాడు కన్నా ఎక్కువగా నటిస్తున్నారు. అట్లా అయిపోయిందండి. ఎవరు చెడ్డవారో ఎవరు మంచివారో కూడా కనిపెట్టలేకుండా అయిపోతుంది. ఇక ములక్కాయలు అయితే ముందుగానే కోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నానండి ములక్కాయలు. ఇంకా అవి అయితే తీసుకొచ్చాను. చూడండి, చాలా తాజాగా అయితే ఉన్నాయి. నాటుకాయ అండి, గుజ్జు కూడా ఎక్కువ ఉంటుంది, చాలా టేస్ట్ అయితే ఉంటాయి. ఇక ములక్కాయ ఉందని చెప్పేసి నేను మటన్ అయితే తెప్పించుకున్నాను. మటన్ ములక్కాయ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి చూడండి. నేనైతే మసాలాకి గుజ్జు కోసం అని చెప్పేసి జీడిపప్పు కూడా వేసుకుంటాను, అంటే కాజు కూడా వేసుకుంటా. ఇప్పుడైతే మసాలా అయితే మిక్సీ వేసుకుందాము. ఇదిగోండి, మనం కాజు కూడా వేసాం కాబట్టి కొంచెం గ్రేవీగా అయితే వచ్చింది కూర. ఇదిగోండి, మిక్సీ అయితే పట్టుకుంటున్నామండి. ఇంకా అక్కడక్కడ కొంచెం అల్లం ముక్కలు ఉంటే ఇంకా అవి కూడా మిక్సీ అంటే మెత్తగా అయ్యే వరకు మిక్సీ అయితే వేసుకున్నాను. చూడండి, మసాలా అయితే అలా పేస్ట్ అలా చేసుకున్నా కదా, పక్కన పెట్టేసుకోవాలి. ఇక కూరలో వేసేసి కారం వేసి కూర అయితే అది వేసిన తర్వాత వీడియో అయితే మిస్ అయిపోయింది. తర్వాత ఏం లేదండి, ఆ మసాలా వేసి సరిపడా కారం వేసి కొంచెం వాటర్ వేసి మగ్గబెట్టుకోవడమే, కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి. ఇంకా ఈ ములక్కాయ మటన్ కూర అనేది నా ఛానల్లో ఉంది వీడియో అయితే ఒకసారి చూడండి. ఇంకా నేను చివరైతే తీయలేకపోయాను. ఇక పండుకి అన్నం పెట్టేసి నేను కూడా భోజనం చేసేసి ఇక మధ్యాహ్నం అయితే అయిపోయింది కదా. అంత ముందు రోజే నేను కారం కూడా పట్టించేసుకున్నాను, మినపప్పుతో పాటు కారం కూడా అయిపోయింది. అందుకని చెప్పేసి మినపప్పుతో పాటు కారం కూడా పట్టించేసుకున్నా. కారంలోకి నేను వెల్లుల్లిపాయ అయితే మిక్సీ వేసి కలుపుతున్నాను అండి. నేను కారం పట్టించేటప్పుడు ఏం చేస్తా అంటే ధనియాలు ఉంటాయి కదండి, ధనియాలు, జీలకర్ర, ఇంకా మెంతులు, ఉప్పు, ఈ నాలుగు కూడా నేను స్టవ్ మీద ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకొని వేసుకుంటా, చాలా బాగుంటుంది అప్పుడు మసాలా అయితే. ఈ మసాలా కర్రీ మంచిగా చేసుకున్నామంటే మనం దోశల్లో కూడా నంచుకోవటానికి బాగుంటుంది అనమాట, మంచి టేస్టీగా అయితే. చేసుకునేటప్పుడే కొంచెం మనం మసాలాలన్నీ పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఇక మిక్సీ అయితే వేసేసాయండి. వెల్లుల్లిపాయ కారం కలిపి వేసామంటే చక్కగా నలిగిపోయిద్ది. అచ్చంగా వెల్లుల్లిపాయ వేసే కన్నా కూడా కారం కూడా వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక చూడండి, మిక్సీలో నుంచి అయితే నేను తీస్తున్నాను. పండు అయితే పక్కనే కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడు అనుకున్నారు? కలుపుతుంటే చూస్తా కాదండి, వాడికి కారం చూడంగానే వాటి నోటెంట ఆడి నోరెంట అనమాట జల్లు కారిపోతుంది అనమాట. నోట్లో పెట్టు నోట్లో పెట్టు అంటా ఉన్నాడు అనమాట. కొంచెం నోట్లో అయితే పెట్టాను, అయినా సరే మళ్ళీ పెట్టమని అడుగుతానే కూర్చున్నాడు. వాడికి కారం అంటే అంత ఇష్టం అనమాట. పచ్చళ్ళు ఎక్కువ తింటాడు, కారాలు ఎక్కువ తింటాడు. కారం అది కలిపే వరకు కూడా అక్కడి నుంచి కదలడు అనమాట. చూస్తూ ఉన్నాండి. కలిపి నేను జార్లోకి అంటే సీసాలోకి పెట్టుకునే వరకు కూడా అక్కడే కూర్చున్నాడు అనమాట. పోయినసారి కూడా అంతే చేశాడు, అంత ఇష్టం అన్నమాట కారము.
ఇక మనం వెల్లుల్లిపాయ కలిపాం కదండి, అదంతా మళ్ళీ కారానికి పట్టే వరకు కూడా మనం మొత్తం నీట్గా కలుపుకోవాలి. కనీసం ఒక 10-15 నిమిషాలైనా సరే మనం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది కారానికి పట్టే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇక నేనైతే మిక్సీ కారం పట్టించేటప్పుడే మసాలాలు అయితే వేపేసా కదా, అది కూడా కలిపేసాయండి. మిరపకాయల్లో కలిపేసి ఇచ్చామంటే వాళ్ళు మిల్లు అయితే ఆడతారు. దంచుళ్ళు రోకలి మిల్లు కూడా ఉంది, దాన్ని అయితే పెద్దగా ఎవరు యూజ్ చేయట్లేదండి. ఎవరి కాళ్ళు ఇక మిల్లు అయితే పట్టించుకుని మరపట్టించేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు. దంచే మిల్లు వాడతలేదు అనుకుంటా అండి, అదైతే వాడతలేదు, పక్కన పడేసింది. కారం దంచిన కారం టేస్ట్ వేరే ఉంటుంది, మిల్లు పట్టించిన కారం టేస్ట్ అయితే వేరే ఉంటుంది. ఇంకా తప్పదు కదండి, నేనైతే మిల్లు పట్టించేసాను అనమాట మెత్తగాను. ఇక పండు వాళ్ళ డాడీ తొందరగా అయితే వచ్చేసారు. పండుగ అయితే సైకిల్ అయితే చెడిపోయిందండి. అంటే పక్కన సైడ్ వీల్స్ ఉన్నాయి కదా, ఆ వీల్స్ అనేది వంగిపోయినాయి. మొన్న ఒక రోజు అయితే వాళ్ళ డాడీ తీసుకెళ్ళేటప్పుడే, అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడే ఇంటి దగ్గరే ఒరిగిపోయినట్టు అయిపోయింది సైడ్ వీల్స్. అంటే అక్కడ ఇరిగిపోయిందంట, సైడ్ వీలు ఉండే రాడ్ ఇరిగిపోయిందంట. ఇంకా అందుకని చెప్పేసి ఇవైతే ఫిట్ చేస్తున్నారు, ఈ రాడ్లు అయితే బిగిస్తున్నారనమాట. ఏ పనైనా చేస్తారండి, చెప్పా కదండి పండు వాళ్ళ డాడీ అన్ని వర్కులు చేస్తూ ఉంటారనమాట. ఇక సైకిల్ని అయితే పర్ఫెక్ట్గా రెడీ చేసేసారు. పండు ఒక్కడే తొక్కుతున్నాడండి. నేనైతే షార్ట్ వీడియో పెడతాను. ఇవి వేసాక మనం ఏం పట్టుకోవసరం లేదు సైకిల్ అయితే. పండు ఒక్కడే తొక్కుతా వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. అయితే ఫస్ట్ 2 రోజులు కదండి, మనం వెంటనే వెంట ఉండాలని చెప్పేసి తీసుకెళ్ళేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు వెంట అయితే ఉంటున్నాము. ఒక వీడియో అయితే పెడతాలండి పండు తొక్కేటప్పుడు సైకిల్ అయితే. కొరియర్ అయితే వచ్చింది మధ్యాహ్నం, ఏమొచ్చిందని చూస్తుంటే బెల్ట్ అయితే బుక్ చేశారంట. ఇదే అండి వాటికి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ట్ సైజు పెద్ద సైజు వచ్చేసిందని చూసుకుంటున్నారు, చిన్న సైజు బుక్ చేస్తే పెద్ద అయితే వచ్చిందంట. బాయ్ అండి.